Mega prince Varun Tej ప్రస్తుతం ఆపరేషన్ వ్యాలంటైన్ చిత్రం ప్రమోషన్స్లో బిజీగా ఉన్నాడు. తెలుగు, హిందీ భాషలో ఈ చిత్రం తెరకెక్కుతోంది. ఈ మూవీ నిజానికి ఫిబ్రవరి 16న రిలీజ్ కావాల్సి ఉంది. కానీ విఎఫ్ఎక్స్ పనులు ఆలస్యం అవడం కారణంగా మార్చి 1కి విడుదల కానుంది. ఈ సినిమా రిలీజ్కి రెడీ అయిపోయిన సందర్భంగా మెగా ఫ్యాన్స్ వరుణ్ నెక్స్ట్ చిత్రం గురించి ఆరా తీయడం ప్రారంభించారు. అయితే వారికి ఒక షాకింగ్ వార్త ఎదురైంది. వరుణ్ తేజ్ తొలిసారి పాన్ ఇండియా హీరోగా రాబోతున్న మట్కా చిత్రం ఆగిపోయిందంటూ వార్తలు వైరల్ అవుతున్నాయి. అసలు ఆ వార్తలు ఎందుకు వస్తున్నాయో చూద్దాం. మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ ప్రస్తుతం ఆపరేషన్ వ్యాలంటైన్ చిత్రం పనుల్లో బిజీగా ఉన్నాడు. ఆ తర్వాత తన పాన్ ఇండియా మూవీ మట్కా సెట్స్లో పాల్గొంటాడు. ఇది వరుణ్ తేజ్ కెరీర్లో 14వ చిత్రం. ఈ మూవీని వైరా ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై పలాస ఫేమ్ డైరెక్టర్ కరుణ కుమార్ తెరకెక్కిస్తున్నాడు. ఈ మూవీలో మీనాక్షి చౌదరి, నోరా ఫతేహి హీరోయిన్లుగా నటిస్తున్నారు. ఇది వరుణ్ తేజ్ కెరీర్లోనే బిగ్గెస్ట్ బడ్జెట్ మూవీగా చెప్తున్నారు. ఈ మూవీతో పాన్ ఇండియా లెవెల్లో వరుణ్ తేజ్ ప్రామిస్ చేయబోతున్నాడు. కానీ ఈ మూవీ ఆగిపోయిందనే వార్తలు జోరందుకున్నాయి. అయితే ఇది మొత్తానికి ఆగిపోలేదని చెప్తున్నారు. ప్రస్తుతానికి బడ్జెట్ ఇబ్బందుల దృష్ట్యా సినిమాని హోల్డ్ చేసినట్లు తెలుస్తోంది. ఆ ఇబ్బందులను అధిగమించి ఎలా మళ్ళీ ప్రాజెక్ట్ని పట్టాలెక్కించాలని నిర్మాతలు ఆలోచిస్తున్నారట. బడ్జెట్ చేతులు దాటిపోయే ప్రమాదం ఉందని కాస్ట్ కటింగ్ పై దృష్టి పెట్టినట్లు చెప్తున్నారు. మరోవైపు వరుణ్ తేజ్ని కూడా తన రెమ్యూనరేషన్ తగ్గించుకోవాలని నిర్మాతలు రిక్వెస్ట్ చేసినట్లు వార్తలు వస్తున్నాయి. ఈ బడ్జెట్ ఇష్యూస్ నేపథ్యంలోనే ఫిబ్రవరి, మార్చిలో జరగాల్సిన షెడ్యూల్ కూడా క్యాన్సిల్ చేసుకున్నారట. ఈ మూవీ అయితే యావత్ దేశాన్ని కదిలించిన యథార్థ సంఘటనల ఆధారంగా తెరకెక్కిస్తున్నామంటూ డైరెక్టర్ ఇప్పటికే చెప్పిన విషయం మనకు తెలిసిందే. ఈ మూవీకి సంబంధించి ఓపెనింగ్ బ్రాకెట్ అంటూ ఒక టైటిల్ గ్లిమ్స్ను కూడా రిలీజ్ చేశారు. ఈ గ్లిమ్స్ వరుణ్ని కేవలం సైడ్ నుంచి మాత్రమే రివీల్ చేశారు. కానీ లుక్స్, స్టోరీ లైన్ మాత్రం ఎంతో ప్రామిసింగ్గా ఉంది. ఒక ఇల్లీగల్ దందా నేపథ్యంలో వస్తున్న చిత్రం కావడం, యథార్థ ఘటనల ఆధారంగా అనడంతోనే ఈ మూవీపై అంచనాలు అయితే భారీగా పెరిగిపోయాయి. పైగా పాన్ ఇండియా సినిమా కూడా కావడంతో వరుణ్ తేజ్ కూడా ఈ మూవీపై గట్టిగానే అంచనాలు పెట్టుకున్నాడు. మరి ఈ వార్తల్లో నిజమెంత? నిజంగానే మట్కా చిత్రం ఆగిపోయిందా అంటే అధికారికంగా ప్రకటన వచ్చే వరకు చెప్పే పరిస్థితి లేదు. ప్రస్తుతానికి వరుణ్ తేజ్ మాత్రం ఆపరేషన్ వ్యాలంటైన్ చిత్రం ప్రమోషన్స్లో ఫుల్ బిజీగా ఉన్నాడు. ఈ చిత్రంతో బాలీవుడ్లో మంచి విజయం నమోదు చేస్తానంటూ కాన్ఫిడెంట్గా ఉన్నాడు. మరి మట్కా చిత్రం ఆగిపోయిందంటూ వస్తున్న వార్తలపై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.